BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విజయవాడ విద్యుత్ మీటర్స్ ఆందోళన తీవ్రతరం. ధర్నా చౌక్లో బైఠాయించిన విద్యుత్ మీటర్ రీడర్స్. రాత్రికి సైతం ధర్నా చౌక్లోనే ఉండనున్న రీడర్స్. ప్రభుత్వం స్పందించే వరకు వెనక్కి వెళ్లేది లేదంటున్న రీడర్స్. నేడు చలో విజయవాడకి భారీగా వచ్చిన విద్యుత్ మీటర్స్ రీడర్స్. నిన్నటి నుంచి విద్యుత్ మీటర్ రీడింగ్స్ నిలిపివేసిన రీడర్స్. గత 5 రోజులుగా దీక్ష చేస్తున్న రీడర్స్. విద్యుత్ మీటర్ రీడర్స్కి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని ప్రధాన డిమాండ్.
కొట్టద్దు, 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 కొట్టద్దు. విద్యుత్ మీటర్ ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించేంత వరకు మాకు ఉద్యోగం కింద పైకి ఐక్యత! ఐక్యత! ఉద్యోగాలు కల్పించాలి! ఉద్యోగాలు కల్పించాలి! 7 సంవత్సరాలు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి! 7 సంవత్సరాలు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి! మా కడుపులు కొట్టద్దు! మా కడుపులు కొట్టద్దు! We want! We want! We want! We want! We want! ఈ వెలుగు అంటే ఎక్కడికో వెళ్ళిపోయి చాలా మంది చాలా ఊపించినట్టు చూడండి. ఒక్కొక్కరు ఎంత ఉత్సాహంగా, లైట్లు లేకపోయినా సరే. కింద పైకి ఐక్యత! ఐక్యత! ఉద్యోగాలు కల్పించాలి! ఉద్యోగాలు కల్పించాలి! 7 సంవత్సరాలు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి! 7 సంవత్సరాలు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి! మా కడుపులు కొట్టద్దు! మా కడుపులు కొట్టద్దు! We want! We want! We want! We want! We want! ఈ వెలుగు అంటే ఎక్కడికో వెళ్ళిపోయి చాలా మంది చాలా ఊపించినట్టు చూడండి. ఒక్కొక్కరు ఎంత ఉత్సాహంగా, లైట్లు లేకపోయినా సరే.